మీరు చూడండి, ఆయన పరశురాముడిగా వచ్చాడు. పరశురాముడిగా రావడానికి కారణం తండ్రి గారి జమదగ్ని ఆశ్రమంలో ఉన్నటువంటి ధేనువుని ఎత్తుకుపోవడం. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అవడానికి కారణం, అసలు విశ్వామిత్రుడు వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి కామధేనువుని అడిగితే వశిష్ఠుడు ఇవ్వనన్నాడని వెళ్ళి అంత పెద్ద తపస్సు చేసి వశిష్ఠుడి మీద ధనుర్వేదాన్నంతటినీ ప్రయోగించినా కేవలం వశిష్ఠుడు బ్రహ్మదండాన్ని అడ్డుపెట్టాడు. అన్ని అస్త్రాల్ని ఆ బ్రహ్మదండం బుచ్చేసుకుంది. దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం అన్నాడు. నేను కూడా బ్రహ్మర్షిని కావాలని తపస్సు చేసి విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడు. రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు అన్ని గోవులు దానం చేసి వెళ్ళాడు. దశరథ మహారాజు గారు సీతారామ కళ్యాణంలో నలుగురు కుమారుల పేరు మీద లక్ష గోవుల చొప్పున దానం చేసి వెళ్ళాడు. మీరు ఏ పురాణం చూడండి, అక్రూరుడి యొక్క తల్లి పేరు గాంధిని. ఆమె తండ్రి ప్రతిరోజు ఒక గోవుని దానం చేశాడు. అట్లా దానం చేసినందుకు ఆయన కూతురి కడుపున అంతటి మహాభక్తుడైనటువంటి అక్రూరుడు జన్మించాడు. అంటే గోసేవ ఎవరు వంశంలో చేస్తారో ఆ వంశంలో ఏడు తరాల వరకు గోవు అట్లా కాపాడుకుంటూ వెళ్ళిపోతుంది. అంత గొప్పది.